నమస్తే, we are from SuBha Collections E-biotorium. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఉన్న వ్యక్తి పార్కిన్సన్స్ అనే వ్యాధితో బాధపడుతున్నారు. ఈ పార్కిన్సన్స్ అనే వ్యాధి ఎంత మెడికేషన్ తీసుకున్నా కూడా పెరగడం తప్ప తగ్గడం అనేది ఉండదు. ఎందుకంటే ఈ పార్కిన్సన్స్ అనే వ్యాధి నర్వస్ సిస్టమ్ మీద పడుతుంది. ఈ నర్వస్ సిస్టమ్ మీద పడటం వల్ల వణకటం, నర్వస్ అన్నీ కూడా మన మజిల్స్ అన్నీ కూడా స్టిఫ్ అయిపోవడం, చిన్ని చిన్నిగా నడవడం, అటు ఇటు ఊగిపోవడం, బ్రెయిన్ సరిగ్గా పెరగకపోవడం, బ్రెయిన్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడం వల్ల ఈ వ్యాధి అనేది వస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. ఈ బయోమ్యాగ్నెటిక్ ప్రోడక్ట్ వాడిన తర్వాత చూడండి ఒక్కసారి మీరు, రిజల్ట్ అద్భుతంగా పనిచేసింది. ఒకసారి మీరే చూస్తున్నారు కదా, వారు ఎవ్రీడే ఆ wrist belt, magnetic wrist belt పెట్టుకుంటున్నారు. ఎవ్రీడే మ్యాగ్నెటిక్ పరుపు మీద పడుకుంటున్నారు. అలానే ఎవ్రీడే మ్యాగ్నెటైజ్డ్ వాటర్ తాగుతున్నారు.